ఎండాకాలం వచ్చిందంటే ఇళ్లల్లో మహిళలకు వడియాల పని ఎక్కువే. గతంలో అయితే వడియాలు పెట్టని ఇల్లు ఉండేదే కాదు. అయితే ప్రతిదీ రెడీమేడ్ అయిపోయిన నేటి కాలంలో వడియాలు షాపులో దొరికే వస్తువులు అయినప్పటికీ ఇళ్లల్లో మహిళలకు సొంతంగా వడియాలు పెట్టుకుంటేనే తృప్తి. రకరకాల వడియాల్లో వాటి రుచులే వేరు. కరకరలాడే వడియాలు లేకపోతే ముద్ద దిగని కాలం ఇది. ఈ వడియాల అలవాటు దక్షిణ భారతదేశంలోనే ఎక్కువ. వడియాల్లో మినప వడియాలు, బియ్యం వడియాలు, రాగి వడియాలు, సగ్గు బియ్యం వడియాలు, గుమ్మడికాయల వడియాలు, ఇవే కాక వరుగులు, ఇలా ఎన్నెన్నో రకరకాల వడియాలు పెట్టడంలో మన మహిళలు ఉద్దండులే. 100 గ్రాముల మినప వడియాల్లో 110 క్యాలరీల శక్తి, 26 గ్రాముల హై కార్బోహైడ్రేట్లు, 6 గ్రాముల ఫైబర్ ఉంటుంది. అలాగే బియ్యం పిండి వడియాల్లో 201 క్యాలరీలు శక్తి, 44 గ్రాముల కార్బోహైడ్రేట్లు, 5 గ్రాముల ఫైబర్ ఉంటుంది. ఇలా వడియాలు ఆరోగ్యానికి అన్ని రకాల మంచివే. ఎండాకాలంలో శరీరానికి అవసరమైన పోషకాలు ఇచ్చేవే.
ध्यान देते हैं क्या?